77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం వెదురుపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామంలో మహిళలు, నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో విజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేశారు. ముఖ్యంగా వాలంటీర్లు జగన్ నామాన్ని మానాలని, పార్టీ కార్యక్రమంలో పాల్గొని తమ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పారు. అభివృద్ధి అంటే అయ్యన్న, అయ్యన్న అంటే అభివృద్ధిని అన్నారు. నర్సీపట్నంకి ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చిన ఘనత అయ్యన్న పాత్రదనని చెప్పారు. గతంలో పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ చదవాలంటే పక్క జిల్లాలకు వెళ్లవలసి వచ్చేదని, ఇప్పుడు అయ్యన్న కృషితో నర్సీపట్నంలోనే ఆ సౌకర్యాలు ఉన్నాయని అన్నారు. అభివృద్ధి చేసిన అయ్యన్న కావాలో, అభివృద్ధి చేయని వారు కావాలో ప్రజలు ఆలోచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ఇంకా దాంట్లో బయటికి రావాలి. ప్రభుత్వం పోయింది. ముఖ్యమంత్రి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదు, ఆత్మధర్మ ముఖ్యమంత్రి అంటారు. ఎమ్మెల్యే పదవి లేదు, ఓన్లీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది. అందుకనే మన నియోజకవర్గంలో ఎలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పిన వాలంటీర్ని 8 మంది తీసేశారమ్మా. మొన్న మొన్న తీశారు, సస్పెండ్ చేశారు. ఆ 8 మంది వాలంటీర్లకి ఏం పెట్టాడో తెలుసా శిక్ష కలెక్టర్ గారు? మళ్ళీ రేపు రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వ ఉద్యోగం రాయడానికి లేదు, ఏ ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు రావు. అందుకనే వాలంటీర్లందరికీ కూడా నేను చెప్తున్నాను, మీ భవిష్యత్తు పోగొట్టుకోకండి. మీరు ప్రభుత్వానికి కింద ఉద్యోగం చేస్తున్నారు, 5,000 రూపాయలు తీసుకుంటున్నారు. 5,000 రూపాయల బదులు మా ఊర్లో ఎక్కడైనా షాప్ లో పనిచేస్తే 10,000 రూపాయలు ఇస్తున్నారు. మీరు 5,000 రూపాయలకి నానా సాకరీ చేయించుకుంటున్నాడు. రేపు వాలంటీర్ల ఉద్యోగాలు ఉంటాయి, ఎక్కడికి పోవు. చంద్రబాబు నాయుడు గారు తీయరు, వాళ్ళకి జీతాలు కూడా పెంచుతానని చెప్పారు. కానీ ఇలాంటి కళ్ళబుల్లు మాటలు చెప్పి జగనన్న జగనన్న అని ఉదయం నుంచి రాత్రి వరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఓటేయమని అడిగిన వాడిని మాత్రం ఉద్యోగాలను తీసి రేపు ఉదయం జీవితంలో పనికి రాకుండా చేసేస్తారు. అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. బెదిరింపు రాజకీయాలు వద్దు, అభివృద్ధి రాజకీయాలు చేయాలి. అరాచకం వద్దు, అభివృద్ధి చేయాలి. అలాంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. అభివృద్ధి అంటే అయ్యన్న, అయ్యన్న అంటే అభివృద్ధి అని నేను ఎందుకంటానంటే, ఐటీఐ కాలేజీ నర్సీపట్నం నియోజకవర్గంలో తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఏమమ్మా మేము చదువుకోవడానిక, పిల్లలు చదవడానిక? డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చారు, అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజీని. అలాగే పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చాడు. అప్పుడులో పాలిటెక్నిక్ చదవాలంటే కాకినాడకి పోవాలి, ఎక్కడికో ఈస్ట్ గోదావరికి వెళ్ళి చదువుకునేవారు. మా నాన్నగారు కూడా కాకినాడలో చదువుకున్నారు. కానీ ఈ రోజు పిల్లలందరూ పాలిటెక్నిక్ చదవాలంటే నర్సీపట్నంలో చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుకుంటున్నారు. అలాగే ఇంజనీరింగ్ ప్రైవేట్ కాలేజ్ అప్పుడు అవంతి శ్రీనివాస్ గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. అప్పుడు బిజినెస్ మ్యాన్ కింద ఉంటే వచ్చి మా ఊర్లో కాలేజ్ కట్టని చెప్పి వాడికి పర్మిషన్ ఇప్పించింది కూడా అయ్యన్న పాత్రుడు గారు. ఇన్ని అభివృద్ధి పనులు చేసి ఆఖరికి నాతవరం మెయిన్ రోడ్డు కూడా వేస్తే ఈ కన్నాలు పడితే కన్నాల్లోని బొగ్గేసి కప్పడానికి కూడా నీకు సిగ్గు లజ్జ లేకుండా బతుకున్నావు. నువ్వు రాజకీయ నాయకులని ఎవడన్నా అంటాడా? ఈరోజు తాండవ రిజర్వేర్ గేట్ కన్నం పడింది. కన్నం పడితే సరైన సమయానికి సాగునీరు కావాలి రైతులకి. రైతులకి 58,000 ఎకరాలమ్మా, 1-2 ఎకరాలు కాదు. సాగునీరు సరైన సమయానికి రాకపోతే రైతు పంట నష్టపోతాడు. అలాంటి సమయంలో ఒక రివ్యూ పెట్టి తాండవ రిజర్వేర్ దగ్గరకు వచ్చి కూర్చొని ఏటో గేట్ కన్నం పడింది కదా, ఎంత అవుతుంది, మరమ్మతులు చేయాలా, రైతులు ఇబ్బంది పడతారని కనీసం ఆలోచించలేనాడు వీడు ఎమ్మెల్యేలో అవుతాడమ్మా. ఈ రోజు ఆ రోజు గుర్తుందా మీకు? తాండవ రిజర్వేర్ నీరుని తాగునీరు కోసం నర్సీపట్నానికి పట్టుకెళ్ళిపోదామని పైప్ లైన్లు వేస్తే ఆ టైంలో పాదయాత్ర చేసింది అయ్యన్న పాత్రుడు గారు అవునా కాదా అని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఆ కన్నం మూయడానికి ఎంత కావాలో తెలుసా? 7.5 లక్షల రూపాయలు. నేను 5 కోట్ల రూపాయలు ఎదురుపల్లికి తీసుకొచ్చిన అయ్యన్న పాత్రుని వదిలేసి కన్నం మూయడానికి 7 లక్షల రూపాయలు తేలేని ఎమ్మెల్యేని తెచ్చుకున్నామంటే ఎంత దారుణమైన విషయం ఒకసారి మీరు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.